Hi guys, welcome back to my channel Parni and mom. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా చాలా బాగున్నానండి. ఈరోజు చాలా చాలా యూస్ఫుల్ వీడియోతో, హెల్దీ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. చాలామంది వెయిట్ లాస్ అవ్వడానికి చాలా చాలా డైట్స్ ఫాలో అవుతారు కదా, సో అలాంటి వాళ్ళకి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి, కంపల్సరీ వాళ్ళకి యూజ్ అవుతుంది. హెల్దీగా ఎలాగా వెయిట్ లాస్ అవ్వాలి, నేను ఏ ఏ millets, ఈ millets మాల్ట్కి ఏ ఏ millets యూస్ చేశానో, పిండి కూడా 2-3 మంత్స్ బయట ఉంచినా కూడా పాడవకుండా ఎలా చేశాను అనేది కంప్లీట్గా డీటెయిల్డ్గా వీడియోలో షేర్ చేస్తున్నాను. తప్పకుండా ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈ millets మాల్ట్కి ఏ ఏ millets యూస్ చేస్తున్నామో చూద్దాము. ఫస్ట్ జొన్నలు ఎంతెంత క్వాంటిటీ తీసుకున్నానా, ఎలా చేశానా అనేది కంప్లీట్గా ఉంటుందండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా హెల్దీ, చాలా యూస్ఫుల్ వీడియో. ఫస్ట్ జొన్నలు తీసుకున్నాను. నెక్స్ట్ కొర్రలు, కొర్ర బియ్యం అంటారు కదా, కొర్రలు తీసుకున్నాను. ఎంతెంత క్వాంటిటీ తీసుకున్నానో కూడా క్లియర్ కట్గా మెన్షన్ చేస్తానండి. నెక్స్ట్ అవిసె గింజలు. అవిసె గింజలు అనేది నార్మల్గా వాటర్లో వేస్తే జెల్లీలా అయిపోతాయి కదా, సో మనకి తెలియకుండా కూడా ఈజీగా తినడానికి ఇది ఒక ట్రిక్. నెక్స్ట్ దీనిలోనికి సజ్జలు కూడా యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇంకా మెయిన్ ఏంటంటే మనం రాగులు అనేది ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటున్నాను. ఇంకా క్వాంటిటీ విషయానికి వస్తే రాగులు 2 కిలోస్, 2 కేజీల రాగులకి 1 కేజీ జొన్నలు, పావు కిలో సజ్జలు, పావు కిలో కొర్రలు, పావు కిలో అవిసె గింజలు. ఈ క్వాంటిటీలో చేసుకుంటే టేస్ట్ వైజ్ అయితే సూపర్గా ఉంటుందండి. ఏమి ఇబ్బంది పడకుండా హ్యాపీగా ఇష్టంగా తాగేయచ్చు. ముందుగా రాగులు ఒక్కదాన్నే ఒక బౌల్లో వేసుకొని 8 అవర్స్ నానబెట్టుకోవాలి. నేను డైరెక్ట్గా రాగుల్ని పిండి చేయట్లేదు, మొలకెత్తించి పిండి చేయాలనుకుంటున్నా కాబట్టి నానబెట్టుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకా వేరొక గిన్నెలోని మనం రిమైనింగ్ ఏ ఏ millets అయితే ఉన్నాయో వాటన్నింటినీ కూడా నీట్గా కడుక్కోవడానికి అవిసె గింజల్ని తప్పించి మిగిలిన అన్నింటినీ కూడా వాటర్లో వేసుకొని నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. ఇంత క్వాంటిటీలోనే మీకు millets malt పౌడర్ చేసుకోవడం ఇష్టం లేదు అనుకుంటే నేను ఏ క్వాంటిటీస్ అయితే చెప్పానో దానిలో హాఫ్ హాఫ్ తీసుకోండి. అంటే రాగులు నేను 2 కిలోస్ తీసుకున్నాను కదా, మీరు 1 కిలో తీసుకోండి. జొన్నలు 1 కిలో తీసుకున్నాను కదా, half kilo. Next remaining millets ఏవైతే ఉన్నాయో అవి పావు కిలో తీసుకున్నాను కదా, సో దానిలోని హాఫ్ 125 గ్రామ్స్ అలా తీసుకొని ఆ క్వాంటిటీ చేసుకోండి. మీకు ఎంత క్వాంటిటీ కావాలో నేను తీసుకునే దానిలోని తగ్గించుకుంటూ రండి. సో వీటి 3 millets ని వేసేసి బాగా కలుపుకొని దానిలోనికి వాటర్ వేసుకొని ఒక 2-3 టైమ్స్ నీట్గా క్లీన్ చేసేసి బయట ఎండలో ఆరబెట్టుకోవాలి. మంచి ఎండ ఉన్న రోజు అయితే ప్లాన్ చేసుకోండి. ఒక్క రోజు ఆరబెట్టుకుంటే చాలా బాగా డ్రై అయిపోతుంది, చాలా ఈజీ కూడా మనకి వర్క్ ఈజీ అవుతుంది.
మీరు ఫస్ట్ టైంగా నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి హెల్దీ వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. మీ సపోర్ట్ నాకు చాలా చాలా అవసరము. అలాగా నీట్గా ఎండలోని బాగా ఎండుని రోజు అయితే ఒక్క రోజుకే బాగా డ్రై అయిపోతాయి. నెక్స్ట్ ఇంకా మనం రాగులు ఉదయం నానబెట్టుకున్నాం కదా, వాటిని వాటర్ లేకుండా నీట్గా ఒక 3-4 టైమ్స్ నీట్గా క్లీన్ చేసేసిన తర్వాత వాటర్ లేకుండా బాగా స్ట్రెయిన్ చేసేసుకోవాలి. అలా స్ట్రెయిన్ చేసిన వాటిని ఒక కాటన్ క్లాత్లో వేసుకొని చాలా టైట్గా కట్టాలండి. ఎంత పాసిబిలిటీ ఉంటే అంత పాసిబుల్ వాటర్ అంతా బాగా స్ట్రెయిన్ అయిన తర్వాత ఇలా క్లాత్లో వేసుకొని కట్టుకోవాలి. దీనివల్లనే మనకి స్ప్రౌట్స్ అనేవి వస్తాయి. చాలామంది ఏం చేస్తారంటే ఈ స్ప్రౌట్స్ రావడం కోసమని ఇలా కట్టిన దానిని ఒక 2-3 డేస్ వదిలేస్తారు. కానీ అలా చేయడం వల్ల నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే దీనిలో ఆల్రెడీ ఆ రాగులకి కొంచెం తడి అనేది ఉంటుంది కాబట్టి ఒక 2-3 డేస్ కంప్లీట్గా గాలి తగలకుండా దాన్ని అలా వదిలేయడం వల్ల ఆ స్ప్రౌట్స్ అనేవి స్ప్రౌట్స్ అయితే చాలా బాగా వస్తాయి, చాలా పెద్దగా వస్తాయి. కానీ స్మెల్ మాత్రం కొంచెం ఘోరంగానే వస్తుంది. ఈవెన్ మీరు అది మాల్ట్ చేసుకొని తాగినా కూడా స్మెల్ అనేది ఉంటుంది. అందుకనే నేను ఓన్లీ ఓవర్ నైట్ మాత్రమే ఇలా క్లోజ్ చేసి ఉంచుతానండి. మార్నింగ్కి నైట్ పడుకునే ముందు ఇలాగ స్ప్రౌట్స్ చేయడానికి పెట్టేసుకొని మార్నింగ్ లేచి మన ఫ్రెష్ అప్ అంతా అయ్యి వర్క్ అంతా అయ్యి 10-11 ఆ టైంకి అంతా ఓపెన్ చేసేస్తే స్ప్రౌట్స్ అనేది మరీ పెద్దగా రాకపోయినా స్ప్రౌట్స్ అయితే వస్తాయి. అలా ఆ టైంకి ఓపెన్ చేసేసి దానిలో అప్పటికి కూడా ఇంకా వెట్నెస్ అనేది ఉంటుందండి. క్లాత్ అంతా అబ్జర్వ్ చేసినా కానీ ఇంకా వెట్నెస్ అనేది ఉంటుంది. చూసారా స్ప్రౌట్స్ అనేది వచ్చేసారా, వైట్ వైట్గా ఉన్నది కంప్లీట్గా స్ప్రౌట్సే అంత వస్తాయి, కానీ మరీ ఓవర్గా అయితే రావు. దానిలో ఇంకా తడి ఉన్నది చూసారా, ఆ తడి అంతా పోవడానికి మనం ఎండలో ఆరబెట్టకూడదు. స్ప్రౌట్స్ ఎప్పుడూ కూడా నీడలోని ఫ్యాన్ కిందన ఇంట్లోనే ఆరబెట్టుకోవాలి. కంప్లీట్గా 1 డే అలా ఫ్యాన్ కింద వదిలేస్తే బాగా డ్రై అయిపోతాయండి. మన అమ్మమ్మలు నానమ్మల కాలంలోనే వాళ్ళందరూ ఈ millets ని యూస్ చేసి వాళ్ళంతటా వాళ్ళు 80s 90 years వచ్చినా కానీ వాళ్ళ వర్క్ని వాళ్ళు ఈజీగా చేసుకోగలిగారు. కానీ మనం ఏంటంటే ఇప్పుడున్న జనరేషన్లో 30-40కే ఈ నొప్పులని ఆ నొప్పులని ఏదో కంప్లైంట్ బాడీకి ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది కదా. సో అలాగేమీ ప్రాబ్లం రాకుండా ఇప్పుడు నుండే పిల్లలకైనా కూడా ఇలాంటి హెల్తీ మాల్ట్స్ని ఇస్తూ ఉంటే అట్లీస్ట్ వాళ్ళైనా కూడా కొంచెం హెల్తీగా ఉంటారు. సో అలా డ్రై అయిపోయిన అలా చూసారా, 1 డే కంప్లీట్గా వదిలేస్తే ఆ రాగులు అనేవి కంప్లీట్గా డ్రై అయిపోయాయి, ఆ స్ప్రౌట్స్ అంతా. ఇలాగ డ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి ఉంచుకొని డ్రై చేసుకున్నాం కదా సన్లో, ఆ millets అన్నింటినీ కూడా ఒక 10 to 15 minutes dry roast చేసుకోవాలి. దీనివల్ల ఏంటంటే మనకి కొంచెం పచ్చివాసన అనేది పోతుంది. ఈవెన్ మాల్ట్ తాగినా కూడా మనకి కష్టంగా ఉండకుండా టేస్ట్ అనేది బాగుంటుంది. పిండి కూడా ఎక్కువ రోజులు స్టోర్ అవ్వడానికి యూజ్ అవుతుంది.
ఇవి ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇంకా ఈ స్ప్రౌట్స్ని కూడా మనం లైట్గా ఫ్రై చేసేసుకోవాలి. మరీ ఎక్కువ టైం అవసరం లేదు, లైట్ చిన్న స్మెల్ వస్తే చాలు సరిపోతుంది. దానిలో ఏమైనా తడి ఉంటే పోతుంది అంతే. అలాగా ఒకదాని తర్వాత ఒకటి అన్నీ డ్రై రోస్ట్ చేసుకొని నెక్స్ట్ ఇంకా అవిసె గింజల్ని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి వాటర్ తగలగానే స్టిక్కినెస్ వస్తుంది కాబట్టి వాటర్లో వేయకుండా డైరెక్ట్గా ఇంకా డ్రై రోస్ట్ చేసేయడమే. దానిలోనికి ఈ పిండి కొన్ని డేస్ మనం 2-3 మంత్స్ యూజ్ చేస్తాం కాబట్టి ఫ్లేవర్ అనేది బాగా రావడానికి టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ ఇలాచీ యాడ్ చేసుకోండి. ఇలాచీ అనేది ఆప్షనల్, మీ ఇష్టము. నేనైతే చాలా తక్కువ యాడ్ చేస్తున్నాను, నాకు ఆ ఫ్లేవర్ వస్తే చాలు. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువైనా యాడ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. ఇంకా అవిసె గింజలు కూడా అలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా అన్నిటిని మిక్స్ చేసేసుకోవాలి బాగా. ఈ millets అన్నిటిని ఇలాగా వేపుకోవడం వల్ల ఏంటంటే పిండి మనకి ఒక 2-3 మంత్స్ ఉన్నా కూడా ఎటువంటి పురుగు పట్టదు, పాడవదు, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పని లేకుండా హ్యాపీగా స్టోర్ చేసేసుకోవచ్చండి. కానీ జనరల్గా అందరికీ ఒక డౌట్ వస్తుంది, ఇంత బిజీ లైఫ్స్లో, ఇంత బిజీ షెడ్యూల్స్లోని వర్కింగ్ ఉమెన్స్కి వాళ్ళందరికీ ఇంత ప్రాసెస్ చేయడం కష్టమే అని ఫీల్ అవుతారు. కష్టమే ఆబ్వియస్గా, కాకపోతే ఒక 2-3 మంత్స్ మనకి ఈజీగా అయిపోతుంది. హ్యాపీగా మార్నింగ్ లేచి ఏంటి టిఫిన్స్ ఇవన్నీ వెతుక్కోకుండా డైలీ ఒక గ్లాస్ హెల్తీగా తాగాలంటే ఒక్క 2 డేస్లో ఒక 2 అవర్స్ స్పెండ్ చేస్తే చాలండి, హ్యాపీగా మనకి ఇంత క్వాంటిటీ పిండి అనేది రెడీ అయిపోతుంది. ఏం ప్రాబ్లం లేకుండా, పాడవుతుంది అనే బాధ లేకుండా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా ఈ millets malt పౌడర్ని రెడీ చేసేసుకొని ఒక 2-3 మంత్స్ మనం ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా పురుగులు పట్టకుండా హ్యాపీగా స్టోర్ అయిపోతుంది. ఒక ఎయిర్ టైట్ బాక్స్లో వేసేసుకుంటే. మనం అన్నీ డ్రై రోస్ట్ చేసాం కాబట్టి పిండి కూడా బయట ఉన్న ఎటువంటి ఇబ్బంది లేకుండా హ్యాపీగా స్టోర్ అయిపోతుందండి. నెక్స్ట్ ఇంకా ఈ మాల్ట్ విషయానికి వస్తే నేను 2 టైప్స్లో చేస్తాను. ఒకటి స్వీట్, ఒకటి నార్మల్గా. స్వీట్ అనేది ఎందుకు అంటున్నానంటే పిల్లలు తాగాలంటే అంతో ఎంతో మనం కొంచెం ఏవో ఒక మతలబులు చేయాల్సిందే కదా. సో నేను దానికి వాటర్ అండ్ మిల్క్ యూస్ చేస్తాను. మీరు కంప్లీట్గా మిల్క్ అయినా యూస్ చేసుకోవచ్చు, కానీ నేను వాటర్ ఎందుకు యూస్ చేస్తాను అంటే మనం మార్నింగ్ తాగుతాం కదా, సో కంప్లీట్గా మిల్క్లో చేస్తే ఒక సాఫ్ట్ టేస్ట్ అనేది వచ్చి మనకు కొంచెం తాగగానే ఇంకా తాగబుద్ధి కాదు. సో అలా కాకుండా ఉండడానికి నేను 1:1 హాఫ్ మిల్క్ హాఫ్ వాటర్ తీసుకుంటాను. మీరు మిల్క్లోనైనా కంప్లీట్గా చేసుకోవచ్చు. ఇంకా ఈ millets పౌడర్ని ఎలా వేసుకోవాలంటే 1 గ్లాస్కి 1 బిగ్ స్పూన్ పౌడర్ పడుతుందండి. మీకు ఇంకా కన్సిస్టెన్సీ థిక్గా రావాలంటే ఇంకొక 1-2 స్పూన్స్ ఎక్కువ వేసుకోవాలి. నార్మల్గా ఏంటంటే మనం millets అన్నీ కడిగేసి డైరెక్ట్గా డ్రై రోస్ట్ చేయకుండా పిండి పట్టిస్తాం చూసారా, అది కొంచెం పిండి థిక్నెస్ తొందరగా వచ్చేస్తుంది. కానీ మనం ఇవన్నీ డ్రై రోస్ట్ చేసాం కాబట్టి పిండి అనేది కొంచెం ఎక్కువే పడుతుంది. ఒక 2-3 డేస్ చేస్తే మీకే ఆల్మోస్ట్ కన్సిస్టెన్సీ అనేది అర్థమైపోతుంది. దానిలోనికి మీ టేస్ట్కి తగినట్టుగా బెల్లం వేసుకొని జనరల్గా ఏంటంటే ఏ మాల్ట్స్ చేసినా నార్మల్గా మనం ఎసరు పెడతాము, పాలైనా అవనివ్వండి నీళ్ళైనా అవనివ్వండి, ఎసరు పెట్టుకొని ఒక పక్కన ఒక కప్పులోనే ఆ పౌడర్ అనేది పిండి అనేది వాటర్లో కలిపి మిక్స్ చేసి ఎసరులో పోస్తాం కదా. ఆ ప్రొసీజర్ ఏమీ లేకుండా అది ఏ జావైనా అవనివ్వండి, రాగి జావ అవనివ్వండి, ఇలా millets malt అవనివ్వండి, దేనికైనా కానీ వాటర్ అయితే వాటర్, పాలైతే పాలు తీసుకొని దానికి సరిపోయినంత పిండి వేసేసి అలాగ ఒక 5 మినిట్స్ కంప్లీట్గా డిస్టర్బ్ చేయకుండా వదిలేయండి. మనం వేసిన పిండి అంతా నానిపోయి కిందకి వెళ్ళిపోతుంది. దీనివల్ల ఎటువంటి ఉండలు కట్టడం కానీ ఏమీ ఉండదు. ఆ 5 మినిట్స్ తర్వాత మీరు ఒకసారి గరిటె పట్టుకొని కలిపేస్తే పిండి అంతా నానిపోయి డైల్యూట్ అయిపోతుంది ఆ వాటర్తోనే. ఇంకా దానిని ఇంకా స్టవ్ మీద ప్లేస్ చేసేసుకుంటే ఇంకా మాల్ట్ చేసేసుకోవడమే. చాలా ఈజీ ప్రొసీజరు, ఎక్కువ హడావిడి పడకుండా ఈజీ రిలాక్సింగ్గా చేసేసుకోవచ్చు మార్నింగ్ లేవగానే. ఇంకొకసారి అలా కలిపేసుకున్న తర్వాత ఇంకా స్టవ్ మీద పెట్టి నార్మల్గా మాల్ట్స్ ఎలా చేస్తామో అదే ప్రొసీజర్ కలుపుతూ ఉడికించుకోవడమే. డైట్ చేస్తున్న వాళ్ళకి ఏంటంటే మార్నింగ్ లేచిన తర్వాత ఇలాంటి ఒక మాల్ట్ని మార్నింగ్ వర్కింగ్ ఉమెన్స్ అవనివ్వండి, వాళ్ళు మార్నింగ్ ఆఫీస్కి వెళ్తున్నప్పుడు ఇలాంటి మాల్ట్ ఒకటి గ్లాస్ ఫుల్గా తాగేసి బ్రేక్ టైంలోని ఫ్రూట్స్ అవనివ్వండి, కీరా, క్యారెట్ కానీ ఇలాంటివి ఏవైనా క్యారీ చేసుకొని వెళ్ళిపోతే మంచి బ్రేక్ఫాస్ట్, హెల్దీ డైట్ మెయింటైన్ చేయొచ్చు. మీకే రిజల్ట్ అనేది కంపల్సరీగా తెలుస్తుంది. ఈవెన్ డైట్ చేయలేని వాళ్ళు కూడా హ్యాపీగా తాగొచ్చండి, ఏం ప్రాబ్లం ఉండదు. తాగినా వెయిట్ లాస్ అయినా కూడా మీకు ఎటువంటి వీక్నెస్ ఉండదు, బోన్ స్ట్రెంగ్త్ వస్తుంది, నెక్స్ట్ ఐరన్ కంటెంట్ బాగుంటుంది, నీరసం అనేదే రాదు. కంపల్సరీ అందరూ ట్రై చేయండి. ఈవెన్ పిల్లలకి కూడా వీక్లో అట్లీస్ట్ ఒక 2 to 3 times పెట్టడానికి ట్రై చేయండి. వాళ్ళు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇలాంటి ఒక మాల్ట్ ఇచ్చి బ్రేక్ టైంలో చేసే టిఫిన్ అవనివ్వండి, ఏదైనా కొంచెం బ్రేక్ టైంలో పెట్టేశారనుకో. దీనిలోనికి మనం బెల్లం కూడా యాడ్ చేసాం కాబట్టి పిల్లలకి ఇలాగే ఇస్తే అందులోని పాలు యాడ్ అవుతున్నాయి, నెక్స్ట్ బెల్లం యాడ్ అవుతుంది, ఇలా millets పౌడర్ యాడ్ అవుతుంది కాబట్టి బాగా స్ట్రెంగ్త్ ఉంటుందండి. కంపల్సరీ ట్రై చేయండి. నెక్స్ట్ అది స్వీట్ రెసిపీ. నెక్స్ట్ ఇంకా నార్మల్ millets malt ఏంటంటే ప్లెయిన్ వాటర్లోనే చేసుకోవాలి. దీనికి వాటర్లోని సరిపోయినంత పౌడర్ వేసుకొని దానికి తగినంత ఉప్పు వేసుకొని ఒక 5 మినిట్స్ వదిలేస్తే ఇది సేమ్ ప్రొసీజర్. అలా పిండి నానిపోయి కిందకి వెళ్ళిపోయిన తర్వాత మనం కలిపి స్టవ్ మీద ప్లేస్ చేసుకొని రాగి జావ అయితే ఎలా చేసుకుంటామో సేమ్ అదే ప్రొసీజరు. ఇంతకీ వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో ఈ వీడియో అనేది షేర్ చేయండి, ఎవరో ఒకరికైనా యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఇంకా దాన్ని కలిపేసుకొని ఇంకా మాల్ట్ చేసేసుకోవడమే. దీనిలోనికి ఏంటంటే మనం పెరుగు యూజ్ చేస్తాము.
రెగ్యులర్గా ఒకటే టేస్ట్ కాకుండా వీక్లో ఒక 3 డేస్ అలాగా, ఒక 3 డేస్ ఇలాగా తాగామనుకోండి, మనకి రొటీన్గా ఉండదు, సపరేట్ టేస్ట్ ఉంటుంది, తాగాలనిపిస్తుంది కదా. సో అలా ట్రై చేయండి కంపల్సరీగా. టేస్ట్ వైజ్ అయితే మాత్రం ఎటువంటి ఇబ్బంది ఉండదు, చాలా టేస్టీగానే ఉంటుంది. కష్టపడి తాగాల్సిన పని అయితే ఉండదు. స్టార్టింగ్ ఒక 2 డేస్ కొత్త టేస్ట్ కాబట్టి ఎవరికైనా కొంచెం ఇబ్బంది అనిపిస్తుందేమో, కానీ అలవాటు అయిపోతే ఏమీ ఉండదండి. హ్యాపీగా మన రెగ్యులర్గా టీ అనేది ఎలా అలవాటు ఉంటుందో, సో దీన్ని కూడా మీ డైట్లో అలానే అలవాటు చేసేసుకోండి. ఇలా అన్ని millets కలిపి మాల్ట్ చేయడం, దానిలోనికి మనం అవిసె గింజలు కూడా యాడ్ చేసాం చూసారా. కొన్ని కొన్ని ఏంటంటే డైరెక్ట్గా మనం తినలేం కదా, సో ఇలాంటి రెసిపీస్ చేసుకోవడం వల్ల ఏంటంటే వాటిని కూడా మనకు తెలియకుండా ఇష్టంగా తినేస్తాము. కంపల్సరీ ట్రై చేయండి. ఇంతకీ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. దానిలోనికి మీ టేస్ట్కి తగినట్టు పెరుగు యాడ్ చేసుకొని ఇంకా తాగేయడమే. శ్రమ అనుకోకుండా ఒక 2 డేస్లోనే మ్యాక్సిమం కష్టపడితే ఒక 2 అవర్స్ ఉంటుందండి పని, అంతే. 2 అవర్స్ మనది కాదనుకొని కొంచెం చేసేసుకున్నాం అనుకోండి, 2-3 మంత్స్ హ్యాపీగా హెల్తీగా తాగొచ్చు ఇలాంటి మాల్ట్ని. కంపల్సరీ ట్రై చేయండి. ఇలాచీ ఫ్లేవర్ వేస్తాం కాబట్టి చాలా బాగుంటుంది కూడా. ఇంకా వెయిట్ లాస్ అనేవాళ్ళు బనానాస్ స్కిప్ చేయండి. నార్మల్ వాళ్ళు ఇలాగా హెల్తీగా ఒక బ్రేక్ఫాస్ట్ చేశారనుకో వీక్లో ఒక 2-3 టైమ్స్ చాలా బాగుంటుంది. Compulsory must try recipe. Video నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి హెల్తీ రెసిపీస్తోని మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching. Please subscribe.